We want scholarships. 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 We want. We want scholarship. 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 We want scholarship.
రూపాయలు కూడా దాటట్లేదు. ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఎట్లుందంటే, మొన్న మైదిపట్నం మీరు పక్కనే రైతు బజార్ ఉండదు, అక్కడ ఒక పెద్ద టమాటా లారీ బోల్తా పడ్డది. బోల్తా పడితే రోడ్డు మీద పోయేటోళ్ళందరూ ఇప్పుడు పడితే వాళ్ళు సంచలనాలు ఏర్పడుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి కూడా బోల్తా పడ్డది. ఏ మంత్రి ఎట్లతో ఎట్లా పడితే అట్లా దోచుకుంటా ఉన్నారు. ఒక పక్కన మూసీకి లక్ష యాభై వేల కోట్లు కేటాయిస్తా అంటున్నారు. మూసీ సుందరీకరణ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ పెట్టిరా, ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చిరా? కేవలం అవినీతి చేయొచ్చు, దోచుకోవచ్చు, దాచుకోవచ్చు అన్న ఉద్దేశంతో మూసీకి లక్ష యాభై వేల కోట్లు కేటాయిస్తున్నారు. విద్యార్థులకు ఎనిమిది వేల కోట్ల బకాయిలు పెండింగ్ పెడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. విద్య ద్వారానే ఈ సమాజం యొక్క రూపురేఖలు మార్చగలం. ఈరోజు Guinness Book of World Record సైతం సవాలు విసిరే విధంగా ఉద్యమాలు చేస్తున్న ఉద్యమ కెరటం టైగర్ are Krishna గారిని మాట్లాడుతున్న చేస్తా ఉన్నాం.
జీవితాంతం గుర్తుపెట్టుకున్నది ఏదైనా ఉన్నదంటే ఈ రోజే. ఎప్పటికీ జీవితాంతం మీరు రేపు సెటిల్ అయినాక, జాబ్ చేసినా, సంసారంలో సెటిల్ అయినా, కుటుంబంలో జీవిస్తున్నా, నా అప్పుడు మీరు ఏం చేసుకుంటారు? మా కుటుంబంలో పిల్లలతో తెలుసా, అరే నేను స్కాలర్షిప్ రాకపోతే రేవంత్ రెడ్డి మీద పోయి వాళ్ళ ఆఫీసు ముట్టడి చేసిన బిడ్డ అని చెప్తారు. అదేవిధంగా ఎక్కడన్నా మీకు ఎవరన్నా ప్రత్యేకంగా మీకు సవాళ్ళు ఎదురైతే నువ్వేస్తారా? నేనాలో సీఎం మీద కొట్లాడుతున్నా, అదే గుడ్డ మీద బాధ. అట్లాంటి రోజు ఉద్యమ రోజు ఇది మీ జీవిత చరిత్రను లిఖించదగదని అంటారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో, స్వతంత్ర ఉద్యమంలో ఇతరుల కోసం కొట్లాడింది అట్లే మన బీసీల హక్కుల కోసం పోరాడిన ఈ రోజు కూడా మీ జీవిత చరిత్ర చెప్తూ, ఈ రోజు మనం నాలుగు డిమాండ్ల మీద ఉద్యమం చేస్తున్నాం. ఒకటి, మన ఫీజుల బకాయిలు వాళ్ళకు ఒకటి కాదు, రెండు కాదు, ఏడు వేలు నుంచి ఎనిమిది వేల కోట్లు అందరికి ఇస్తున్నాడు. కాంట్రాక్టర్లకు ఇస్తున్నాడు, వ్యాపారస్తులకు ఇస్తున్నాడు, దొంగలకు ఇస్తున్నాడు, చదువుకున్న పిల్లలకు పద్నాలుగు లక్షలు ఫీజు స్కాలర్షిప్ ఇవ్వడం లేదు. అందుకే దమ్ము వర్తిస్తాం. రేవంత్ రెడ్డి, నువ్వు మా ఫీజులు స్కాలర్షిప్ ఇవ్వకపోతే నీ రోజు వస్తాయని చెప్పి నిన్న అంటున్నారు మన పిల్లలందరూ. ఆయన ఇవ్వకపోతే ఒక పదిహేను రోజులు చూసి అన్నా నువ్వు రెండు ట్రైన్లు కట్టు, ఢిల్లీకి పోయి అక్కడ రాహుల్ గాంధీ దగ్గర రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో దొంగల విషయం అంటే. అందుకే మర్యాదగా మా ఫీజులు స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పి లేని పక్షంలో ఉద్యమంలో భవిష్యత్తులో మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎక్కడ దిగినా మా వాళ్ళందరూ ఘెరావు చేస్తారు, ఇంకేమైనా చేస్తారు, తిరగనివ్వరని చెప్పి. ఇక రెండవ డిమాండ్, మీకు స్కాలర్షిప్ మీ ఫీజు ఎంత ఇవ్వాలి, కానీ ఇస్తలేరు వాళ్ళు. డిగ్రీ చదివేటప్పుడు పది ఇరవై వేల ఫీజు ఉంటే పదివేలు ఇది. కాబట్టి మొత్తం ఫీజు ఎంత ఇవ్వాలని చెప్పి ఇంకొకటి. మూడవ డిమాండ్, ఒక్కొక్క విద్యార్థి ఇప్పుడు స్కాలర్షిప్ ఎంత వస్తుంది? ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు. దీన్ని ఇరవై వేలకు పెంచమంటున్నారు. పక్కన ఆంధ్రప్రదేశ్ లో మన మేము పోయి అక్కడ మెటీరియల్ పెట్టి గొడవ చేస్తే అక్కడ ప్రభుత్వం ఒక్కొక్కరికి ఇరవై వేలు, ఇంటర్మీడియట్లకు ఇరవై వేలు, డిగ్రీకి ఇరవై వేలు, పీజీకి ఇరవై వేలు స్కాలర్షిప్ మొత్తం బిల్లు ఇక్కడ కూడా అట్లా ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీరు చదువు మీద పెట్టే ఖర్చు పెట్టుబడి మేము చదువుకునే గొప్పలమైతాం. మీరు చదువుకోకుండానే ముఖ్యమంత్రి, మేము చదువుకున్నాక ముఖ్యమంత్రి అవుతాం, ముఖ్యమంత్రి అవుతాం. పైసా పెట్టుబడి. కాబట్టి ఈ నోట స్కాలర్షిప్ డెబ్బై వేల ఖర్చు. మూడవ డిమాండ్, హాస్టల్ సరిపోతారు. ఈ హాస్టళ్లను ఒక్కొక్క వంద బీసీ కాలేజ్ హాస్టల్ వంద గురుకులాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్. గురుకులాలను రవికుమార్ గారు ఉన్నారు, బ్రహ్మాండంగా చేశారు. అట్లాంటి గురుకులాలు చదివిన ఐఏఎస్ లేదు, ఐపీఎస్ లేదు, డాక్టర్ అయింది, ఇంజనీర్ అయింది. చదువు లోపల బ్రహ్మాండంగా హిమాలయాలు ఎక్కిన చరిత్ర. అయితే వాటిని ముఖ్యమంత్రి గారు ఓర్వలేక దశల వారీగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఓ పెద్ద ఇంటిగ్రేటెడ్ స్కూల్ పేరు మీద నష్టం వీటిని ఎత్తేయాలనే ఉత్సాహంలో దాగి ఉంది. ఇల్లున్న తప్పేం ఇస్తున్నారు. మంచి ఎడ్యుకేషన్ ఉంది, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, కలెక్టర్లు అవుతున్నారు, ఆఫీసర్లు అవుతున్నారు. నువ్వు ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టి ఇంకా ఉచ్చరించేది ఏంటి? నీ కాంట్రాక్టర్ బిల్డింగ్లకు మన ఉన్న సీట్లను తిరగొట్టి ఎస్సీ ఎస్టీ బీసీ పూర్వరేఖ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ పేరు మీద ఈ వ్యవస్థను మేము గురుకుల భూమిలో ఒక రోజు కొట్లాడింది కాదు, ఎనభై ఒకటి ఎనభై రెండు లోపల అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి తీసుకొస్తే ఆయన నలభై ఆరు ఇచ్చారు. వచ్చి జనరల్ స్కూల్గా మార్చారు. మళ్ళా కొట్లాడినా రెండు నెలలు అసెంబ్లీ దగ్గరికి వేలాది మందితో ఉద్యమాలు చేస్తే ఎన్టీ రామారావు ఒప్పించి గురుకుల సిస్టమ్
వర్ధిల్లాలి కృష్ణన్న పోరాటాలు, వర్ధిల్లాలి టైగర్ are Krishnanna పోరాటాలు.
పాఠశాలలు అంచెలంచెలుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో పదిహేను వందల మంది పదిహేను వందల స్కూళ్ళు ఉన్నాయి. దాదాపు ఎనిమిది వందల మంచి ఇన్ఫ్లేషన్ ఉంది. వీటికి బిల్డింగ్లు కట్టాలి, వీటికి మంచి ఫెకాల్టీ చేయాలి, వీళ్ళకి మంచిగా డెవలప్ చేయాలని ఆలోచించకుండా వీటిని ఎంత రూపుమాపాలని భారీగా జరుగుతున్నాయి. నేను నీకు చెప్తున్నాం, రేవంత్ రెడ్డి నీ తరం కాదు, నీ రియంబర్స్మెంట్ ఎత్తారని చూస్తున్నావు, గురుకులాలు ఎత్తారని చూస్తున్నావు, మేము చదువుతుంటే ఓర్వలేకపోతున్నావు. మార్చుకో, నీ అటిట్యూడ్ మార్చుకో. పెట్టుకునేది ఒకరిద్దరు కాదు, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి తొంభై శాతం జనాభాతో పెట్టుకున్నావు. ఖబర్దార్, ఎట్టి పరిస్థితుల్ని ఆటలు సాగవు, ఉన్న సిస్టమ్ ని మంచిగా చేయాలని చెప్పి బడ్జెట్ యూనివర్సిటీ కోసము ఏమన్నా బీసీఎస్ వంద కోట్లు వచ్చాయి. మా గురుకులాలకు రావా? కేంద్ర ప్రభుత్వం ఎవరికి రెడీ ఉన్నది. నేను నేను పార్లమెంట్ లో మాట్లాడినా దగ్గరకు వచ్చి ఓ పెద్ద మీద జనరల్ డిస్కషన్ చేసినప్పుడు మా స్టేట్ లో గురుకులాలకు బడ్జెట్ లేదు కట్టడానికంటే అక్కడ లేని స్థలాలను కోరుతున్నాం. ప్రపోజల్ పంపిండి, నేను గర్ల్స్ ఎనభై శాతం, బాయ్స్ అరవై శాతం ఖర్చు గ్రాంట్ రూపంగా ఇస్తే ఫ్రీగా వీళ్ళు పంపడం లేదు. ఇంకా కాలేజ్ హాస్టళ్ళు ఉన్నాయి మనకు. బీసీలకు మూడు వందలు, ఎస్సీలకు నూట తొంభై, ఎస్టీలకు దాదాపు నూట ఇరవై దాకా ఉన్నాయి. స్టేట్ వైజ్ ఒక్క దానికన్నా సొంత బిల్డింగ్ ఉందా? ఇన్నేళ్ల నుంచి ఒక్క బిల్డింగ్ ఎత్తలేరు. మీ వాళ్ళేమో మంత్రుల క్వార్టర్లు పది పది రూమ్లు ఇరవై ఇరవై రూమ్లు ఉంటాయి. ఇంకా మంత్రి మా పిల్లలకు మూడు వందల మందిని ఒక్కొక్క రూమ్ లో యాభై మందిని అరవై మందిని వందల కొట్టి పెడుతున్నారు. ఎట్లా చదువుకుంటారు, ఎట్లా ప్రయోజనం అవుతారని చెప్పి మనం అడుగుతున్నాం. అందుకే ప్రతి హాస్టల్కు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు కొంత భవనాలు కట్టే వరకు రేవంత్ రెడ్డి వదిలిపెట్టని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జరిగిన తమ్ముళ్ళు పెద్దలందరికీ వీళ్ళందరూ ఈ దశ లోపల ఇప్పుడే మీరు కొట్లాడాలి, రేపు పెట్టినాక కొట్లాడాలి. నాయకత్వము పెరగాలి, విద్యార్థులతోనే నాయకత్వం రావాలి. మీరు ఇప్పటి నుంచి ట్రైనింగ్ మాట్లాడుతుంటే రేపు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, ఆఫీసర్ అయినా దమ్మున్న ఆఫీసర్ అయితే సార్. లేకపోతే జీవితంలో ఏడ సంతకం పెట్టని వార్తలు ఎమ్మెల్యే చెప్తారు తయారై ముందు ఆఫీసర్ ఈ లేదా ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు. కాబట్టి స్టూడెంట్ లీడర్షిప్ పెరిగినప్పుడే క్వాలిటీ లీడర్షిప్ వస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఆ దిశగా ప్రతి ఉద్యమంలో మీరు ముఖ్యమైన పాత్ర వహించాలని. ఒకప్పుడు నేను చదివేటప్పుడు యూనివర్సిటీలో ఐదు పైసల బస్ ఛార్జీలు పెడితే నీళ్ళు అంత పెద్ద ఉద్యమాలు చేసినాం, రద్దు చేసినాం. యూనివర్సిటీకి సీఎంలు వచ్చారు, మంత్రులు వచ్చారు, డీజీపీలు వచ్చారు, కమిషనర్లు వచ్చారు. ఈ రోజు విద్యార్థుల ఉద్యమం దెబ్బతిన్నది. అందరు సెల్ ఫోన్లకు, సోషల్ మీడియాకి ఏమంటారు, అల్లా ట్రైనింగ్ ఇచ్చైనా లీడర్షిప్ పెంచాలి, ఇలా లోపల తయారు చేయాలని పట్టుదలతో ఉన్నాం. మీరు అందరు లీడర్లు ఎదగాలని, మంచిగా ఉద్యమాన్ని విస్తరింపజేయాలని కోరుకుంటూ మీ స్కాలర్షిప్ పెరగాలి. బకాయిలు ఇచ్చే వరకు రేవంత్ రెడ్డి నిద్రపోనీయమని చెప్పి హెచ్చరిస్తూ.
వచ్చే దసరాలోపు విడుదల చెయ్యకపోతే ఆఫీసర్ల అధికారుల ఇల్లు ముట్టడిస్తామని కృష్ణన్నకు మీ అందరి తరఫున నేను కోరుతున్నా. ఆ ఉద్యమానికి నేనే ముందుంటా. ఎందుకంటే కృష్ణన్న గారి ఉద్యమంలో జడ్జిలు ఇళ్ళ కాడ పోయి నేను కొట్టొచ్చిన రోజులు ఉన్నాయి. కృష్ణన్నని ఆ రోజు నేను రాష్ట్ర అధ్యక్షుని ఉన్నప్పుడు జడ్జీలు ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ప్రధానమైన దాన్ని కూడా సవాల్ చేసినాం. ఎందుకు మాకేముంది, ఏం లేదు. మా నాయన ఊర్లో తాళెత్తాడు, మా అమ్మ కూలి పని పోతుంది. మరి మాకు ఈ శక్తి ఇచ్చిందంటే కేవలం కృష్ణన్న గారు. అయ్యారు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, నాయకుడు, బీసీ జాతి జనోత్తరకుడు అని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి వారికి నమస్కారం చేస్తున్నా. జై బీసీ! ఖబర్దార్ అవినీతి అధికారులారా!
ధన్యవాదాలు. తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ నియమ నిబంధనలు ఏంటంటే ఇప్పటికే ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు బకాయిలు చెల్లించకుండా ఎవరైతే యాభై శాతం అటెండెన్స్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలని కొత్త ప్రతిపాదన మీ ముందుకు తీసుకొస్తున్నాడు. దీన్ని మనందరం కూడా ఖండించాలి. ఎందుకంటే పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల కోట్లు చెల్లించకుండా, మనకు సరైన సదుపాయాలు కల్పించకుండా ఈరోజు తనకు ఇష్టం ఉన్నట్టు విద్యా వ్యవస్థ, విద్యాశాఖ మంత్రిని తన వద్ద పెట్టుకొని తన ఇష్టం వచ్చినట్టు నియమ నిబంధనలు పెడతా మనందరం కూడా నష్టపోతాం. దీన్ని మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాలి. మనందరం కూడా తిరగబడాలి. ఎందుకంటే మనందరం చదువు అడుగుతున్నాం. ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఏం అడగట్లేదు. కనీసం మన పిల్లలు ఉండడానికి హాస్టళ్ళు లేవు. ఈ రోజు హాస్టల్ లేక పిల్లలు రైల్వే స్టేషన్ పోటీ ఉంటున్నారు. కనీసం వాళ్ళకు సరైన సదుపాయాలు, కనీస సదుపాయాలు కూడా విద్య కల్పించలేని ప్రభుత్వం పైన మనం ఖచ్చితంగా తిరగబడాలి. మనం ఖచ్చితంగా పోరాటం చేయాలి. పోరాటం ద్వారా అన్ని సాధించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని మనం ఇప్పటికి సమయం ఇచ్చినాం, అయినా ఈ ప్రభుత్వం విద్యార్థుల పైన నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తుంది. కాబట్టి మనందరం కూడా రానున్న కాలంలో పెద్ద పోరాటానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. దీనికి కృష్ణన్న ఆధ్వర్యంలో మనం రానున్న కాలంలో ఇక్కడ సెక్రటేరియట్ కానీ, అసెంబ్లీని కానీ ఇలాంటి ఆఫీసులను ముట్టడించి మనకు కావాల్సిన మనం ఖచ్చితంగా మనం నెరవేర్చుకోవాలి. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రానున్న కాలంలో రానున్న కాలంలో మేము మా ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయకపోతే మేము ఇంటిని కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఎంపీ రాజ్యసభ సభ్యులు టైగర్ are Krishnanna గారికి గత ముప్పై ఏళ్ల నుంచి ముప్పై నుంచి నలభై యాభై నుంచి పోరాటం చేస్తున్న మన టైగర్ are Krishnanna గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా విద్యార్థుల పట్ల ప్రభుత్వము ఏ మాత్రం చిత్తశుద్ధితో పనిచేస్తలేదు అనేది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చనీయంగా తెలిసిపోయింది. ఎందుకంటే వాళ్ళు రివ్యూ మీటింగ్లు పెట్టినా ఏ మీటింగ్లు పెట్టినా విద్యార్థుల సమస్య పట్ల మాత్రం ఏ మాత్రం నిష్కర్తం చేస్తలేరు, మాట్లాడతలేరు. కాబట్టి నేను అంటున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక పెద్ద ఒక పెద్ద పేరు పెట్టేసిండ్రు, పెద్ద పేరు కూడా వచ్చేసింది. ఏమనంటే అవినీతి ప్రభుత్వం, కమిషన్ల ప్రభుత్వం. కాబట్టి మీరు కమిషన్ల ప్రభుత్వంగా ముద్ర వేసుకుంటారా, లేకపోతే విద్యార్థుల పట్ల మీరు మంచి చిత్తశుద్ధితో పనిచేస్తున్నారా అని వేసుకుంటారా? ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ మీరే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే కృష్ణన్న గారు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థుల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజు స్కాలర్షిప్లు కావాలి, ఫీజుల రియంబర్స్మెంట్ కావాలి, హాస్టళ్లు కావాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. కాబట్టి కృష్ణన్న గారు ఈ ఈ నిర్ణయంతో ఏంటంటే విద్యార్థుల పట్ల విద్యార్థులు ఏ ఎప్పుడైనా కానీ కృష్ణన్న గారి నాయకత్వంలో పిలిపిస్తే మీరందరూ తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కృష్ణ, అదేవిధంగా నందగోపాల్, మణికంఠ, ప్రతి ఒక్కరికి కూడా చందు చందు గౌడ్, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ తెలియజేస్తూ ఈ రోజు ఆర్ కృష్ణ వెచ్చించినటువంటి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ మరి ప్రతి విద్యార్థి కూడా చదువుకొని ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ కావాలని ఒక సంకల్పంతో ఆర్ కృష్ణ యాభై సంవత్సరాలు తన సుదీర్ఘ పోరాటంలో ఇలా ప్రతి ఒక్క బీసీ విద్యార్థి ఇలా చదువుకోవాలనే ఆలోచనతో ఇలా రియంబర్స్మెంట్ పెట్టిస్తే రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా అయితే దున్నుకుంటుందో విద్యార్థుల యొక్క చదువుని, విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్ ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుండ్రు. బిడ్డ ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇలా మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ని కూడా ఏర్పాటు చేయకపోతే మీ యొక్క వైఫల్యం ఎంత ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇలా విద్యార్థుల రియంబర్స్మెంట్ రావట్లేదంటే, స్కాలర్షిప్లు రావట్లేదంటే ముఖ్యమంత్రి గారి హోదాలో మీరు దొరుకుతారా విద్యార్థులకు? ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటే మంచి చెడు చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటది. కానీ అలాంటి నాయకత్వంలో మీరు పనిచేయడం లేదు. అందుకనే ముఖ్యమంత్రిగా మీరు హోదా నుంచి తప్పుకోవడమా, లేకపోతే తక్షణమే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏర్పాటు చేసి టోటల్ గా పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల పైకోట్లు బడ్జెట్ మొత్తం విడుదల చేయాలి. లేకపోతే విద్యార్థులు మొత్తం రామకృష్ణ నాయకత్వంలో, గుజ్జ కృష్ణ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి ఆర్ కృష్ణ నేతృత్వంలో లక్షలాది మందితో మూవ్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్న భారత పెట్టుకోవద్దని చెప్పి హెచ్చరిస్తాం. ఈ అవకాశం
విద్యార్థుల ఐక్యత.
మొట్టమొదట సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, సోదరులు కృష్ణ గారికి, అదే విధంగా మా అందరి గురువు గారు మా అందరి గురువు గారు చిన్నప్పటి నుంచి విద్యార్థులు అంటే పోరాటం చేయాలి, పోరాటంతో పాటు బాగా చదువుకోవాలి, చదువుకొని మంచి ఉద్యోగాలకు పోవాలి, మంచి ఉద్యోగాలు చేసి మళ్ళీ విద్యార్థుల దగ్గరకు వచ్చి సాయం చేయాలని నేర్పించిన పెద్దలు గౌరవనీయులు ఎంపీ గారు.
రాలేదు. ఏ ఏ ఉన్నారు ఉన్నారు. సార్ ఎప్పుడు పెడుతున్నా? ఏమైంది?
మరి ఎంపీ కన్నా ముఖ్యంగా ఈ దేశంలో బహుజన వర్గాలకు ఒక దిక్సూచి ఆర్ కృష్ణయ్య గారు.
ఇప్పుడు బిజీ ఉన్నాడు అన్న, ఇప్పుడైతే కాల్ చేసి నేను నా మామూలుగా అడుగుతాను, అయినా నేను నెంబర్ పంపిస్తాను.
గట్టిగా ఈరోజు మేమందరం ఇంత సుఖంగా బతుకుతున్నామంటే కారణం ఆర్ కృష్ణయ్య గారి పోరాటమే.
ఆ, ఒక్క ఐదు నిమిషాలు అన్న, మన ఆర్ఎస్ ప్రవీణ్ గారు మాట్లాడుతున్నారు. ఫోటో
లేకపోతే
ఇది ఇది అవ్వగానే ఫోన్ చేస్తాను.
రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం. ఇలా ఈరోజు మీరందరూ చేస్తున్న పోరాటం గురించి మీకు ఐడియా ఉన్నదా? ఎంతమందికి ఐడియా ఉన్నది ఈ పోరాటం గురించి?
ఇప్పుడు ఎందుకోసం వచ్చిన మన చేతులు లేప.
Please raise your hand. ఎందుకు వచ్చింది ఇక్కడికి? Very good. మరి స్కాలర్షిప్ ఎందుకు వస్తలేదు? ఎందుకు వస్తలేదు?
రేవంత్ రెడ్డి ఇస్తలేడు.
ఇక్కడ హైదరాబాద్ మహానగరంలో ఉండే తల్లిదండ్రులు అయితే రోడ్డు పారిశుద్ధ్య కార్మికులుగా బతుకో, వాచ్మెన్లుగా బతుకో, సెక్యూరిటీ గార్డుగా పనిచేసో, సేల్స్ పర్సన్స్ గా పనిచేసో, వాళ్ళు పైసా పైసా పన్ను కట్టి గవర్నమెంట్ కి ఇస్తారు. అవునా? ఆ గవర్నమెంటే ఈ సంక్షేమ భవన్లోకి వస్తది. ఆ సంక్షేమ భవన్ అందరికీ జీతాలు ఇచ్చేదంతా ఎవరు? మీరు, మీ తల్లిదండ్రులు. మనకు స్కాలర్షిప్స్ రావాల్సిందంతా కూడా మన డబ్బు నుంచే రావాలి. కానీ మన డబ్బు ఎవరి దగ్గర ఉన్నది?
రేవంత్ రెడ్డి.
రెడ్డి దగ్గర ఉన్నది. ఆ రేవంత్ రెడ్డి డబ్బు ఎవరికి ఇస్తున్నాడు? అందాల పోటీలకు ఇస్తున్నాడు. తెలుసా మీకు ఈ విషయం? అందాల పోటీలకు రెండు వందల కోట్లు చిన్నపిల్లలకి తెలుసు కదా. ఇదే సంక్షేమ భవన్ లో నేను, కృష్ణయ్య గారికి కూడా తెలుసు, ఇదే సంక్షేమ భవన్ లో నేను ఐపీఎస్ ఆఫీసర్ అయినప్పుడు ఇక్కడ ఎంతమంది కానిస్టేబుల్ ఉన్నారు కదా, వాళ్ళందరితో పాటు నేను కూడా పనిచేసిన, పదహారు సంవత్సరాలు పనిచేసిన, మీలాంటి కుటుంబాల నుంచే నేను వచ్చిన, నేను కూడా అదే వెల్ఫేర్ హాస్టల్లోనే చదువుకున్నా కాబట్టి కృష్ణన్న లాంటి వాళ్ళు పోరాటం చేస్తేనే మాకు తిండి దొరికింది. లేకపోతే అదే నీళ్ళ చారు, అదే ఉడికి ఉడకని అన్నము, పురుగులుండే అన్నం.
అవన్నీ తినకుండా ఆ రోజు మా అడ్డం నిలబడి మా అందరిని కూడా కాపాడిన అమెరికా పంపించింది, కానీ మాకు డబ్బులు పంపించలేదు. డబ్బులు పంపించనందువల్ల మమ్మల్ని జైలు వేస్తున్నారు. మీ తెలంగాణ నుంచి చదువుకోవడానికి వచ్చిన పిల్లలు అని చెప్తున్నారు. మరి మనకు రావాల్సిన డబ్బులు ఎక్కడ పోయినాయి? అందాల పోటీలకు పోయినాయి. లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన సీఎం రమేష్ లాంటి కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయలు పోయినాయి. మరి మీకెందుకు స్కాలర్షిప్లు వస్తలేవు తెలుసా మీకు? ఎందుకు వస్తలేవంటే మీరు చదువుకుంటే ఊర్లల్లా ఈ పెద్ద దొరల ఇళ్ళల్లా గొర్రెలు కాయడానికి ఎవరు ఉండరు, వాళ్ళు బట్టలు ఉతకడానికి ఎవరు ఉండరు, వాళ్ళ కాళ్ళు నడవడానికి డ్రైవర్లు ఉండరు, వాళ్ళ పొలాల్లో పనిచేయడానికి కూలీలు ఉండరు. మరి కూలి పని చేయాలా లేకపోతే చదువుకోవాలా? ఎంతమంది చదువుకోవాలనుకుంటారు చేతులు? ఎంతమంది కూలి పని చేయాలనుకుంటారు ఇంకా? మరి ఈ ప్రభుత్వం మీరు చదువుకొని కృష్ణలాగా ఎంపీ కావాలనో నాలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలని అంటామంటే ఈ సంక్షేమం మాకు డబ్బులు పంపించడం లేదు. మీకు తెలుసా ఈ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంతమంది అమ్మాయిలు అబ్బాయిలు చచ్చిపోయినారో తెలుసా మీకు? ఎంతమంది? నూట నలుగురు చచ్చిపోయారు. One not four people have lost their life. నిన్నటికి నిన్న నార్సింగి సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో పూజ అనే అమ్మాయి చనిపోయింది. Intermediate second year. ఆ అమ్మాయి కూడా మీలాగానే చక్కగా యూనిఫామ్ వేసుకుని ఉండే, లేకపోతే బాగా చదువుకొని ఒక కానిస్టేబుల్ అయి ఉండేది, లేకపోతే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండేది, ఒక డాక్టర్ అయి ఉండేది, ఒక ఇంజనీర్ అయి ఉండేది. నూట ముప్పై నూట నలుగురు అమ్మాయిలు అబ్బాయిలు చనిపోయింది తెలుసా మీకు? వీళ్ళందరి చావులు ఆపే ప్రయత్నం గవర్నమెంట్ చేయాలి, కానీ చేయడం లేదు. ఎందుకు? వీళ్ళు చచ్చినా మంచిది, ఏమున్నది లేదు. తల్లిదండ్రులు ఎట్లయినా వెయ్యి రూపాయలు తీసుకొని ఓటేస్తారు కదా, ఒక లిక్కర్ బాటిల్ తీసుకొని నైన్టీ ఎంఎల్ అంటే తెలుసా మీకు? ఒక లిక్కర్ బాటిల్ తీసుకొని ఓటేస్తారు అని ఒక నమ్మకం మీ రాజకీయ నాయకులు. అందుకొరకే మీకు డబ్బులు ఇవ్వడం లేదు. అందుకొరకే మీరందరూ కూడా ఈ రోజు కృష్ణన్న గారి నాయకత్వంలో మరి నేషనల్ బీసీ ఏదైతే సంఘం ఏదైతే ఉందో జాతీయ బీసీ సంఘం, దాని నాయకత్వంలో ఈరోజు చేస్తున్న ఎలాంటి పోరాటాలు చేస్తూనే ఉండాలి, చేస్తేనే మన మాటలు ఎవరైనా వింటారు. అందుకొరకు అర్జెంట్ గా మన కాలేజెస్ కు ఆ ఎనిమిది వేల
డౌన్ చేసుకో. మొబైల్ అన్న కొంచెం బ్యాగ్ తీసుకో.
వేముల రామకృష్ణ, అధ్యక్షులు, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం.
లోగో డౌన్ చేయి. బీ సెవెన్
మూడు సంవత్సరాలుగా ఎనిమిది వేల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈరోజు బకాయిలు చెల్లించకపోవడంతో కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. పాస్ అయినా కూడా విద్యార్థులు ఉన్నతమైన విద్యకు దూరం అవుతా ఉన్నారు. ఈరోజు అనేకమైన ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈరోజు బకాయిలు కేటాయించాలో నిర్లక్ష్యం వహిస్తారు. ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న శాఖకి ఫీజుల బకాయిలు చెల్లించకపోతే మరి వేరే శాఖ పరిస్థితి ఏందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లోగో డౌన్ చేయి. బీ సెవెన్.
ఈరోజు సర్టిఫికేట్లు కావాలని చెప్పి విద్యార్థులు కాలేజీ యాజమాన్యం దగ్గరికి వెళ్తే బాండ్ పేపర్ రాసిస్తే మీకు సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న శాఖకే ఈ విధంగా ఉంటే మరి ఎవరు అడిగిరని చెప్పి మూసి సుందరీకరణకి లక్ష యాభై వేలు కేటాయిస్తారు. ఎవరు మేనిఫెస్టోలో పెట్టిరా, లేకపోతే ఎవరన్నా మీకు రిప్రజెంటేషన్ ఇచ్చిరా? కేవలం అవినీతి చేయడానికి లక్ష యాభై వేల కోట్లు ముసిరి కేటాయిస్తారు. విద్యార్థులను గాలి కొట్లేసారు. ఈరోజు లిక్కర్కు ఒక శాఖ మంత్రి పెట్టారు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి పెట్టలేదు. ఈరోజు అన్నిటికీ సొంత భవనాలు కడతారు, కానీ మా విద్యార్థులకి సొంత సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనం లేదు. కలెక్టరేట్ సొంత భవనాలు కడతారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు కడతారు, అన్ని సొంత భవనాలు కడతారు. కానీ మా విద్యార్థులు సొంత భవనాలు లేకపోవడంతో ఇప్పుడు ఓనర్లకు నిధులు కేటాయించకపోవడంతో తాళాలు వేసిపోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే మా పెండింగ్లో బకాయిలు చెల్లించకపోతే ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో అదే విధంగా మరో తెలంగాణ విద్యార్థి మార్చ్ చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాట్లాడదాం.
అసలు స్కాలర్షిప్లే పడతలే. ఒక కుటుంబంలో నలుగురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఉంటే అది అట్లే చదువుకోవాలి పరిస్థితి లేదు. అసలు తండ్రి స్కాలర్షిప్లు పడతాయని చదివించాలనుకుంటారు, కానీ స్కాలర్షిప్లు పడడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇబ్బంది అవుతుంది. ఒక స్కాలర్షిప్ పడడం వల్ల వాళ్ళ ఇంట్లో ఇంట్లో ఎంత సేఫ్ పైసలు అవుతున్నాయో తెలుసా? స్కాలర్షిప్ వల్ల వల్ల పడడం వల్ల వాళ్ళ కుటుంబంలో అమ్మాయిలు చదువుకుంటారు. నా నా కూతురు స్కాలర్షిప్ పడుతుంది కాబట్టి నేను చదువుకో చదివిస్తున్నా కాబట్టి స్కాలర్షిప్లు పడుతున్నాయి స్కాలర్షిప్లు పడుతున్నాయి నా కూతుర్ని చదువుకుంటాను, మేము ఎక్కడికి కట్టాలి పైసలు అనేసి ఇంట్లో కూడా పంపిస్తలేరు.
ముఖ్యమంత్రి ఎమ్మటే రిలీజ్ చేయాలి.
స్కాలర్షిప్లు రుణాలు స్కా స్కాలర్షిప్లు ఎన్ని ఉన్నాయో విద్యార్థులకు అందరి మందికి స్కాలర్షిప్లు విడుదల చేయాలని కోరుకుంటున్నాను సార్.
పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి, వాటిని వెంటనే చెల్లించాలని తెలుగు సంక్షేమ భవన్ను ఈరోజు వందలాది మంది విద్యార్థులు ముట్టడి చేశారు. అదేవిధంగా కాలేజ్ హాస్టళ్ళు సరిపోవడం లేదు బీసీలకు, ఇప్పుడున్న సంఖ్యకు తగ్గట్టు రావడం లేదు. మహబూబ్ నగర్, నల్లగొండ, సూర్యాపేట, వరంగల్లో వెయ్యి మంది దరఖాస్తు పెడితే యాభై మందికి ఇచ్చారు. ఇట్లా విద్యార్థులంతా హైదరాబాదు చాలా పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. కాబట్టి కాలేజ్ హాస్టళ్ళు మరో వంద ఏర్పాటు చేయాలని, బీసీ గురుకుల పాఠశాలలు కూడా ఏమాత్రం సరిపోవడం లేదు, జనాభాకు తగ్గట్టు మరో వంద గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయాలి. ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు పెట్టు, కానీ ఎస్సీ బీసీ హాస్టల్ గురుకుల పాఠశాలను మెర్జ్ చేయొద్దని, అదేవిధంగా ఫీజుల రియంబర్స్మెంట్ కోసం ట్రస్ట్ బ్యాంకును ఏర్పాటు చేయొద్దని, ఆ స్కీమ్ను పూర్తి యథాతథంగా కొనసాగించాలి, టోటల్ ఫీజులు గవర్నమెంట్ భరి భరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ సంవత్సరం విద్యార్థులు ప్రభుత్వానికి నిద్ర పట్టకుండా చేస్తామని చెప్పి తెలుసు.
ఫీజుల బకాయిలు ఇవన్నీ ఎందుకు మీకు బాధ? కాంట్రాక్టర్లకు వేల కోట్లు, ఒక్కొక్క కాంట్రాక్టర్కి ఏడు వేలు ఆరు వేల కోట్ల పైసలు ఉంటాయి. విద్యార్థుల స్కాలర్షిప్ల ఫీజులు కూడా మీకు పైసలు లేవా? ఇరవై నెలల కాలంలో ఇరవై రూపాయలు కూడా ఇవ్వలేదు. ఎక్కడ పోయింది? రెండు లక్షల ఆదాయం వచ్చింది, రెండు లక్షల కోట్ల అప్పులు తెచ్చిర్రు. ఎవరి జేబులలోకి పోయినాయి? మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళ జేబులు దోపిడీని యథేచ్ఛంగా కరప్షన్ ఆమె విచ్చలవిడిగా జరుపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులను ముఖ్యమంత్రి కంట్రోల్ చేసి అవినీతిని అరికట్టకపోతే ప్రధానమంత్రికి ఫిర్యాదు చేస్తామని చెప్పి హెచ్చరిక.
We want.
We want! We want! We want! We want! We